Hi friends, welcome to my channel. This is Sivakoti skrao. ఈరోజు ఈ వీడియోలో రియాక్టర్ పేలుళ్ళు ఎందుకు జరుగుతూ ఉంటాయి, రియాక్టర్ల దగ్గర ఆపరేట్ చేసిన వ్యక్తిగా నాకు అనుభవం ఉంది. అక్కడ నేను 12 సంవత్సరాల పాటు రియాక్టర్లనే నేను ఆపరేట్ చేశాను. అయితే ఆ రియాక్టర్ల దగ్గర జరిగేటటువంటి యాక్సిడెంట్స్ జరగడానికి ప్రధాన కారణాలు ఏంటనేది నేనైతే ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. అదేవిధంగా ఈ వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అయితే రియాక్టర్ దగ్గర పేలుళ్ళు జరగడానికి కారణాలు ఏంటంటే, రియాక్టర్లో వాటి యొక్క మ్యాన్ హోల్స్ కానీ వాటి మీద ఉండే నాజిల్స్ కానీ, అంటే ప్రతి రియాక్టర్ కూడా మ్యాన్ హోల్ ఉంటుంది. ఆ మ్యాన్ హోల్ ద్వారా మనిషి ఎంటర్ అవ్వడానికి అనమాట. అయితే ఆ మ్యాన్ హోల్ని ఎప్పుడు కూడా మనిషి ఎంటర్ అవ్వడానికే కాకుండా ఫార్మా ఇండస్ట్రీస్లో ఏం జరుగుతూ ఉంటుంది, దాంట్లో నుంచి మనిషి అనేవాడు వెళ్ళడమే కాకుండా మెటీరియల్స్ అంటే ఒక సాలిడ్ మెటీరియల్స్ కానీ లిక్విడ్ మెటీరియల్స్ కానీ అంటే కెమికల్స్ సాల్వెంట్స్ కానీ వీటిని త్రూ మ్యాన్ హోల్ ద్వారానే ఛార్జ్ చేస్తూ ఉంటారు. అయితే జనరల్గా ఏంటంటే ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఏం చెప్తుందంటే ఆ సాల్వెంట్స్ కానీ ఆ మెటీరియల్స్ కానీ త్రూ మ్యాన్ హోల్ ఛార్జ్ చేయకూడదు అని చెప్తుంది. కానీ కంపెనీస్ అనేవి వాటిని డీవియేట్ చేస్తూ దానికి ఇక్కడ టైం తీసుకోవాలనో లేకపోతే దానికి సపరేట్గా ఇంకొక మెకానిజం దానికి అరేంజ్ చేయాలని చెప్పేసి ఎక్విప్మెంట్కి అలా చేయకుండా వాళ్ళు డైరెక్ట్గా త్రూ మ్యాన్ హోల్ ఛార్జ్ చేపిస్తుంటారు అనమాట. డైరెక్ట్గా త్రూ మ్యాన్ హోల్ ఛార్జ్ చేస్తే ఏం జరుగుతుందంటే, ఏదైనా సాల్వెంట్ ఉంటే ఆ సాల్వెంట్ వేపర్స్ బయట ఉన్నటువంటి ఆక్సిజన్ ఈ రెండు కనుక కలిసినప్పుడు వీళ్ళు ఆపరేట్ చేస్తున్న ప్లేస్లో ఎక్కడైనా కానీ చిన్న స్పార్క్ వచ్చినా అక్కడ ఫ్లేమబుల్ సాల్వెంట్స్ కనుక ఉంటే ఇమీడియట్గా అక్కడ ఫైర్ అవుతుంది. కాబట్టి వాళ్ళు ఈ త్రూ మ్యాన్ హోల్ అనేది అవాయిడ్ చేయడం అనేది చాలా కంపెనీలు చేయట్లేదు. అందుకే ఫైర్ అవడానికి ఒక స్కోప్ ఉంటుంది. రెండో విషయం, ప్రతి రియాక్టర్ కూడా SRV అంటే సేఫ్టీ రిలీఫ్ వాల్ అని ఉంటుందన్నమాట. అయితే ఒక మాన్యువల్గా వర్క్ చేసేటటువంటి ఒక కెమిస్ట్ అక్కడ పనిచేసేటప్పుడు ఆ SRV అనేది ఎలా పనిచేస్తుందంటే ప్రతి ఎక్విప్మెంట్ కూడా సర్టెన్ ప్రెజర్ అనేది బిల్డ్ అయ్యే వరకే ఆ ఎక్విప్మెంట్కి దాని డిజైన్ బట్టి ఉంటుందన్నమాట. ఆ SRV అనేది 5 to 6 kg అంటే 5 to 6 kg కనుక ప్రెజర్ బిల్డప్ అయితే ఆ రియాక్టర్లో ఆ ప్రెజర్ అనేది SRV ద్వారా కొంత రిలీజ్ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ SRVకి 4 kgs set pressure ఉంటే ఆ 4 kg set pressure వరకు మాత్రమే ఆ రియాక్టర్లో ప్రెజర్ బిల్డప్ అవుతుంది. తర్వాత పైన ఒక 5 kg కానీ 6 kgs కానీ ఆ ప్రెజర్ కనుక వెళ్తే SRV అనేది ఆటోమేటిక్గా ఓపెన్ అయ్యి మళ్ళీ 4 kgsకి రాగానే వచ్చి కంట్రోల్ అవుతుంది అనమాట. ఆ SRVలు అనేవి సరిగ్గా పనిచేయవు. వాటిని క్యాలిబ్రేట్ చేయకుండా దాన్ని అలాగే ఆపరేట్ చేస్తూ ఉండటం వల్ల కూడా ఒక యాక్సిడెంట్ అనేది జరగడానికి 100% స్కోప్ ఉంటుంది. అక్కడ ప్రెజర్ బిల్డప్ అయినప్పుడు ఆ ఎక్విప్మెంట్ నుంచి ప్రెజర్ అనేది ఈ ఎస్ఆర్వి ద్వారా స్లోగా రిలీజ్ అయిపోతూ ఉండాలి, మళ్ళీ కంట్రోల్ అయిపోతూ ఉంటుంది ఆ వాల్ అనేది. అట్లాంటిది పని చేయకపోవడం వల్ల కూడా రియాక్టర్లో blast అవ్వడం లాంటి యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. తర్వాత ఇంకో పాయింట్ ఏంటంటే అదే రియాక్టర్ల మీద మనకి రప్చర్ డిస్క్ అంటారనమాట. ఆ రప్చర్ డిస్క్లో సన్న థిక్ లేయర్ రేకులాగా ఉంటుందన్నమాట. దానికి కూడా ఒక 8 kg లేకపోతే 9 kg లేకపోతే ఒక 10 kg దాన్ని based on the equipment, based on the reaction బట్టి ఆ రప్చర్ డిస్క్ అనేది వాడుతూ ఉంటారు. ఆ రప్చర్ డిస్క్ అనేది వన్స్ అది బ్రేక్ అయిందంటే మాత్రం ఆటోమేటిక్గా ఇక ప్రెజర్ అనేది మన కంట్రోల్లో ఉండదు. తర్వాత రియాక్టర్లో ఉన్నటువంటి రియాక్షన్ మాస్ కానీ సాల్వెంట్ కానీ ఏదైనా సరే ఆ ప్రెజర్కి ఆ రప్చర్ డిస్క్ లైన్ అంబట మొత్తం కూడా బయటికి వెళ్ళిపోతుంది. అయితే ఆ రప్చర్ డిస్క్ అనే లైన్ అన్నది, ఆ లైన్ అనేది వెళ్ళి ఒక డంప్ ట్యాంక్ అని ఒకటి ఉంటుంది. Based on the reactor reaction mass అనే దాన్ని ఉద్దేశంతో దాన్ని ఏ ఏ కెపాసిటీలో కావాలనేది కంపెనీస్ అరేంజ్ చేయాలి. అరేంజ్ చేసి ఆ రప్చర్ డిస్క్ లైన్ అనేది వెళ్ళి కరెక్ట్గా డంప్ ట్యాంక్ మీద ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఏం జరుగుతుందంటే ఈ డంప్ ట్యాంక్ ఉండటం వల్ల ఏదైనా సరే ఒక ప్రెజర్ బిల్డప్ అయ్యో లేకపోతే ఒక రియాక్టర్ ఏదైనా blast అయ్యే స్కోప్ వచ్చిందంటే ముందు అర్జెంటుగా ఎస్ఆర్వి ఒకటి, రప్చర్ డిస్క్ ఒకటి, రెండు కూడా ఆ రియాక్టర్ని సేవ్ చేసి అక్కడ ఉన్న మనుషులను కాపాడతాయి. కానీ ఈ పని చేయకపోవడం వల్ల కూడా యాక్సిడెంట్ అనేది జరుగుతుంది. ఈ రప్చర్ డిస్క్ అనేది blast అయినప్పుడు రియాక్టర్లో ఉన్నటువంటి మాస్ అంటే మాస్ కానీ సాల్వెంట్ కానీ మొత్తం కూడా వెళ్ళిపోయి ఆ డంప్ ట్యాంక్లో ఉంటుందన్నమాట. ఆ డంప్ ట్యాంక్లో నుంచే తర్వాత మళ్ళీ దాన్ని తీసుకుని రీప్రాసెస్ అనేది చేస్తూ ఉంటారు. అయితే రప్చర్ డిస్క్ అనేది వర్క్ చేయకపోవడం వల్ల కూడా అక్కడ రియాక్టర్ అనేది blast అవడానికి స్కోప్ ఉంది. కాబట్టి my dear friends, ఎప్పుడైనా ఒక విషయం అయితే అక్కడ పనిచేసేవాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే అక్కడ ఆ రప్చర్ డిస్క్ కానీ వాళ్ళ యొక్క ఎస్ఆర్వీలు కానీ ప్రాపర్గా క్యాలిబ్రేట్ చేస్తున్నారా లేదా, క్యాలిబ్రేట్ చేస్తే ఆ క్యాలిబ్రేషన్ డ్యూ అనేది ఎన్నాళ్ళు ఉంటుంది, ఆ డ్యూ అనేది ఎన్నాళ్ళు ఉంటుంది, ఆ డ్యూ అయిపోయిన తర్వాత సర్టెన్ కెమిస్టే దాన్ని ఫోర్స్ చేసి అది క్యాలిబ్రేషన్ అయిపోయింది, దాన్ని మళ్ళీ క్యాలిబ్రేట్ చేయాలి అనాలి, చేయించుకోవాలన్నమాట. అయితే ఆ క్యాలిబ్రేషన్ అనేది చాలా చాలా కంపెనీస్లో మమా అని కూడా అనిపిస్తారు. ఏంటంటే ఏం లేదు, ఆ ట్యాగ్ మార్చేస్తూ ఉంటారు. ఆ ట్యాగ్ మార్చేయడం వల్ల కూడా అది ప్రాపర్గా క్యాలిబ్రేట్ అయిందా లేదా, లేదా అది పనిచేస్తుందా లేదా అనేది కూడా ఆ కంపెనీస్కి తెలియదు. కాబట్టి ఇట్లాంటిది ఏదన్నా ఒక ప్రమాదం జరిగితే, ఎసెన్షియల్లో జరిగినటువంటి ఆ ప్రమాదం లాంటిది జరిగితే ఆ రియాక్టర్లో ప్రాపర్గా వర్క్ చేయాల్సింది ఏంటంటే సేఫ్టీ వాల్ కానీ రప్చర్ డిస్క్ లైన్ కానీ, ఈ రెండు కూడా ఏది పని చేసినా కూడా అంతటి ప్రమాదం అయితే జరగదు. మ్యాక్సిమం ఏం జరుగుతుందంటే అలాంటి blast అయినప్పుడు రియాక్టర్కి మ్యాన్ హోల్ ఉంటుంది. ఆ మ్యాన్ హోల్ అనేది డిస్కనెక్ట్ అయిపోయి blast అయిపోయి ఎక్కడో పడుతుంది. అట్లా కాకుండా రియాక్టర్కి టాప్ డిష్ ఉంటుంది. ఆ డిష్ ఎగిరిపోయిందంటే ఎగిరిపోతేనే మాత్రమే పైన ఉన్న స్లాబ్ లాంటిది కానీ పక్కనున్న గోడ లాంటివి కానీ పగిలిపోతాయి. ఎందుకంటే ఎన్నో కేజీలు ప్రెజర్ దాంట్లో బిల్డప్ అయితేనే అలాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే ఇలాంటి ప్రమాదం జరగడానికి ఇంకో కారణం ఏంటంటే ఆ ప్లేస్లో, ఆ వర్క్ ప్లేస్లో పనిచేసే దగ్గర ఒక కెమిస్టే ఉంటాడు. యాక్చువల్గా చాలా కంపెనీస్లో ఒక కెమిస్ట్తోనే రన్ చేస్తూ ఉంటారు. అట్లా కాకుండా అక్కడ స్టాండ్ బై పర్సన్ అనేవాళ్ళు ఎప్పుడూ ఉండాలి. స్టాండ్ బై పర్సన్ ఉంటే మాత్రమే ఇలాంటి యాక్సిడెంట్స్ని కంట్రోల్ చేయగలవు కంపెనీస్ అయినా ఎవరైనా సరే. కాబట్టి కంపెనీలు అనేవి అక్కడ స్టాండ్ బై అనేది ఉంచరు. ఎందుకంటే ఒక పర్సనే అక్కడ పనిచేయాలని పెట్టుకుని అక్కడ పనిచేసేటటువంటి ఇంకొక వ్యక్తిని కూడా పెట్టుకుంటే ఏమవుతుందంటే ఇలాంటి యాక్సిడెంట్ జరగకుండా ఉంటారు. కానీ కంపెనీలు కొద్దిగా కకృతి పడటంతోనే ఇలా మనుషుల్ని ఇంకొక స్టాండ్ బై పెట్టకుండా ఇట్లాంటి యాక్సిడెంట్ జరిగినప్పుడు హడావిడి చేస్తూ ఉంటారు తప్ప మళ్ళీ వాళ్ళు యాజ్ యూజువల్గా వాళ్ళు వర్క్ ఎలా చేస్తూ ఉంటారో అలాగే చేస్తారు. అలా కాకుండా అక్కడ స్టాండ్ బై సెకండ్ పర్సన్ అనేవాడు ఉండాలి. ఎందుకంటే ఒక కెమిస్ట్ అనేవాడు రియాక్టర్ దగ్గర పనిచేస్తూ ఉన్నప్పుడు రియాక్టర్ గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్తూ ఉంటాడు, ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తూ ఉంటాడు, అవసరమైతే సెకండ్ ఫ్లోర్కి థర్డ్ ఫ్లోర్కి కూడా వెళ్ళి వస్తూ ఉండాలి. కాబట్టి ప్రాపర్గా అతనున్న 8 అవర్స్ డ్యూటీ కానీ 12 అవర్స్ డ్యూటీ కానీ ఆ ఉన్నంతసేపు కూడా రియాక్టర్ దగ్గర అలాగే కళ్ళు అప్పగించుకుని చూస్తే పక్కనున్న రియాక్టర్ చూడాలి. ఒక పర్సన్ 2-3 రియాక్టర్లు ఆపరేట్ చేస్తాడు. ఆ రియాక్టర్లోకి సాల్వెంట్స్ కావాల్సినప్పుడు ట్యాంక్ ఫామ్ ఏరియాకి వెళ్ళి ఆ సాల్వెంట్స్ని ఛార్జ్ ట్యాంక్స్లోకి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటాడు. అంటే ఇవన్నీ ఒక అతనే చేసుకోవడం వల్ల జరిగేటటువంటి ఒక యాక్సిడెంట్ ఏదైతే ఉందో దాన్ని అతను కంట్రోల్ చేయలేడు. అట్లా అని చెప్పి అక్కడ ఇంకొక మనిషి ఉండాలని చెప్పి అతను ఫైట్ కూడా చేయలేడు. చేస్తే అతన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా చాలా చాలా కారణాలు ఉంటాయి. ఇవన్నీ కూడా యాజమాన్యం తప్పులే. ఒక పర్సన్ అనేవాడు ఏ ఉద్యోగం దొరకో లేకపోతే ఇంకా ఈ తిరగలేక గవర్నమెంట్ జాబ్ దొరకో ఈ ప్రైవేట్ సెక్టర్లో జాబ్స్ అనేవాళ్ళు ఇష్టం లేకపోయినా చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి యాక్సిడెంట్ జరిగినటువంటి ఆ సిచ్యువేషన్ ఆ 10 రోజులు మాత్రమే కొద్దిగా హడావిడి ఉండి మళ్ళీ తర్వాత 10 రోజుల తర్వాత నార్మల్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఫైర్ యాక్సిడెంట్స్ ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఒకటి లేదా రెండు, ఒకటి ఆంధ్రప్రదేశ్లో కానీ లేకపోతే మన ఇండియాలో కానీ ఎక్కడో చోట ఒక pharma industries అనేవి ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒకటి తగలబడిపోతూనే ఉంది. దానికి ప్రధాన కారణాలు ఏంటంటే ఒక కెమిస్ట్నే అంటానికి లేదు. ఆ కెమిస్ట్ అనేవాడు ఒక మనిషి. ఆ మనిషికి 4 పనులు ఉన్నప్పుడు ఆ 4 పనులు చేస్తూ ఉండటం వల్ల 4 ప్లేసులు తిరుగుతూ ఉంటాడు. అలాంటి టైంలో స్టాండ్ బై పర్సన్ ఎవరైనా ఉంటే ఆ రియాక్షన్ కానీ ఛార్జింగ్స్ కానీ ఇంకో పర్సన్ చూస్తూ ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి యాక్సిడెంట్ల నుంచి మనిషి అనేవాడు బ్రతికి బట్టగట్టగలుగుతాడు. కాబట్టి my dear friends, ఎప్పుడైనా సరే pharma industry లో పనిచేస్తున్నటువంటి ఏ ఉద్యోగి అయినా సరే మీరు పనిచేసే ప్లేస్లో స్టాండ్ బై పర్సన్ ఉంటాడు అనుకుంటేనే అలాంటి చోట పనిచేయండి తప్ప ఇట్లా ఒక పర్సనే ఉండి అతను ఏదో ఒక ఆపరేట్ చేస్తూ ఉంటే ఒక అతను చేసిన తప్పు వల్ల అక్కడ 100 మంది ఉంటే 100 మంది కూడా బలవుతారు. కాబట్టి my dear friends, ఎప్పుడు కూడా pharma industry లో పనిచేసేటటువంటి వ్యక్తులు మీరు ఇట్లా జరుగుతుంది, ఇట్లా జరిగితే నా పరిస్థితి ఏంటి అని అది ఒక ఆలోచన చేసుకుని మాత్రమే అక్కడ పనిచేయండి. నేనైతే 12 సంవత్సరాలు ఆ రియాక్టర్ దగ్గరే నేను పనిచేశాను. చాలా కేర్ఫుల్గానే ఉండేవాడిని. కాకపోతే నేను కేర్ఫుల్గా ఉన్నా నా పక్కనే పనిచేసేవాడు కేర్ఫుల్గా లేకపోతే అది ఉపయోగం లేదు, నా కేర్ఫుల్ వల్ల ఉపయోగం ఏం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ రియాక్టర్ల దగ్గర పనిచేసేవాళ్ళు మైండ్లో అయితే ఇది ఒకటి పెట్టుకోండి. తర్వాత మీకు అవకాశం ఉంటే మీరు ఆల్టర్నేటివ్గా పార్ట్ టైం జాబ్స్ కానీ లేకపోతే ఇంకొక జాబ్స్ కానీ చేసుకోండి తప్ప అంత ఇబ్బంది పడుతూ అంత భయపడుతూ అట్లాంటి కంపెనీస్లో పనిచేయటం అనేది అంత మంచిది కాదు అనేది నా ఉద్దేశం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే మాత్రం, ఎవరికైనా కాదు ఎంతమంది ఎవరుంటే వాళ్ళకి చాలామందికి ఇది ఉపయోగపడుతుంది. కొత్తగా pharma industries లో జాబ్స్కి వెళ్ళాలనుకునే వాళ్ళు కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ వీడియోని అందరికి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.